గురుభ్యో నమః, గణేశాయ నమః, సరస్వతి నమః. శ్రీ RAMLAL PRABHJI వారి దివ్య చరణారవిందాలకి ప్రణామాలు. సద్గురువులు దొరకడం చాలా అదృష్టం. ఆ సద్గురువుల వలన వాళ్ళ శిష్యులు కూడా సద్గురువులు అయిపోతారు. వాళ్ళ చరిత్ర వింటే మార్గదర్శనం లభిస్తుంది. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే తప్పు, ఏం చేస్తే మంచి తెలుస్తుంది అనమాట. లేకపోతే తెలియదు. మనం మంచి అనుకుంటాం కానీ మంచి కాకుండా కూడా పోతూ ఉంటుంది. చూడండి, చాలా చిత్రమైనటువంటి విషయం. ఈ RAMLAL PRABHJI వారి యొక్క శిష్యులలో బ్రహ్మచారి గోపాలానంద గారు ఉన్నారు. ప్రభుజీ వారి దివ్యలీలలు పూర్తిగా రాయడం అశక్యం. ఎందుకంటే ఆయన పాదాల వైపు ఆకర్షింపబడిన వారు ఎందరున్నారో దివ్యలీలలు ఎలా తెలుస్తాయి? ఎవరి వలనైనా వింటే కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయి. ఈ బ్రహ్మచారి గోపాలానంద గారి జీవితం అన్నదే, ఆ జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. 1895వ సంవత్సరంలో నైనిటాల్లో జన్మించారు ఈయన బ్రహ్మచారి గోపాలానంద గారు. ఆయన తండ్రి గోవిందరాం. గోపాలానంద గారికి ఊహ తెలిసే కాలానికి ముందే తండ్రి మరణించారు. సోదరి రుక్మిణీదేవి. ఈయన అసలు పేరు రామ్ గోపాల్. ఈయన శ్రీ రామలాల్ ప్రభువుల ద్వారా బ్రహ్మచర్య దీక్షను పొందారు. గోపాలానందాన్ని దీక్షానామధేయం పొందారు. విచిత్రమైన విషయం ఏంటంటే ఈయన డాక్టర్. లాహోర్లోనూ కలకత్తాలోనూ వైద్యశాస్త్రం అభ్యసించి పట్టభద్రుడయ్యాడు. ఈయన హరిద్వార్లో వైద్య వృత్తి కొనసాగిస్తున్నారు. చాలా మంచి పేరు వచ్చింది. తండ్రి గారు గోవిందరాం ఆర్య సమాజ భావాలు కలవారు. ఆయన ప్రభావం ఈయనపై ఉంది. అందువలన ఈయన నిత్యం వైదిక కర్మలు, సంధ్యోపాసన, అగ్నిహోత్రం చేస్తుండేవారు. కొన్ని సగుణోపాసన కూడా చేస్తుండేవారు. పూర్వజన్మ సంస్కారంలో ఎవరైనా సత్పురుషులు కనపడితే హరిద్వార్ ప్రాంతానికి వస్తే వెళ్ళి వారి సేవ చేసేవారు. వారి మనసులో ఎవరైనా పరిపూర్ణ యోగి సేవ చేసి తరించాలి అని కోరిక ఉండేది. ఈయన డైరీ కూడా రాసేవారు. ఆ డైరీలో తన అనుభవాలు అవి రాసుకునేవారు అన్నమాట. అలాంటివి ప్రామాణికంగా ఉంటాయి. అంటే తనకు కలిగిన అనుభవాలు తన కోసం తన డైరీలో రాసుకున్నారన్నమాట. ఈ గోపాలానంద గారు హరిద్వార్లో వైద్యం చేస్తున్న రోజుల్లో ఓ బాగా ప్రఖ్యాతి కలిగిన మహాత్ముడు ఆ నగరానికి వచ్చారు. ఆ కాలంలో చాలామంది ఉండేవారు మహాత్ములు. మరి ఇప్పుడు ఉండేవారా అంటే, ఇప్పుడు ఉన్నారా అంటే ఏం చెప్పం, ఎవరో ఉండుంటారు. వాళ్ళు మహాత్ములని మనకి తెలియాలి కదా. ఈ గోపాలానంద గారు రోజు వారి దర్శనం చేసేవారు, వారి సత్సంగం వినేవారు. ఆయన హఠయోగి.
ఉదయం నుండి సాయంకాలం వరకు ఏవో కార్యక్రమాలు జరిపేవారు. రాత్రి మాత్రం ఎవరిని దగ్గరికి రానిచ్చేవారు కాదు, వాళ్ళ బస్సులోకి రానిచ్చేవారు కాదు. అయితే ఈ గోపాలానంద గారికి వీళ్ళు రాత్రి ఏం చేస్తారో చూడాలి అనే కోరిక కలిగింది. చీకటి పడిన తర్వాత వారు నివసిస్తున్న ఇంటి ప్రహరీ గోడ దూకి లోపల చెట్టుకి కూర్చున్నారు. ఆ చెట్టు దగ్గర ఆ మహాత్ములు హఠయోగ క్రియలు చేస్తున్నారు. నేతి, ధౌతి ఇలాంటివి కొన్ని ఉన్నాయి హఠయోగాలు. ఆ హఠయోగ క్రియలు చేస్తున్నారు వారు. చేసి ఆ పైన ధ్యానంలో కూర్చున్నారు. వారు అలా ధ్యానంలో ఉండి కొంతసేపటికి భూమి నుంచి పైకి లేచారు. 6 అడుగుల ఎత్తు వరకు లేచారు. తెల్లవారుతుంటే మళ్ళీ భూమిపైకి దిగి ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఈయన స్వయంగా చూశారు. చూస్తే ఈ డాక్టర్ గారికి యోగ విద్య నేర్చుకోవాలి అని ఒక దృఢమైన సంకల్పం కలిగింది. మరుసటి రోజు ఆయన దగ్గరికి వెళ్ళయ్యా, నన్ను తమ శిష్యుడిగా స్వీకరించమని ప్రార్థించారు. ఆయన కళ్ళు మూసుకుని ధ్యాన దృష్టితోటి, నాయనా నీకు జన్మాంతర సంస్కారం బాగుంది, చాలా ఉత్తమ స్థితిని పొందుతావు, అటువంటి ఉత్తమ స్థితిని ప్రసాదించేటువంటి అవతార పురుషులు గురువుగా నీకు లభిస్తారు, కనుక కొంతకాలం నిరీక్షించు అని చెప్పారు. చూడండి ఎంత ఆశ్చర్యం. ఎదురుగుండా మనిషిని చూసి నీకు పూర్వజన్మ సంస్కారం ఇది, నీకు భవిష్యత్తు ఇలా అవుతుంది అని అలా ఎందరు చెప్పగలరు? అలా చెప్పగలిగిన గురువు దొరికితే ఎంత గొప్ప విషయం. కొంతకాలానికి ఈ గోపాలానంద గారి యొక్క బావగారు డాక్టర్ చండీ ప్రసాద్ గారి ప్రోద్బలంతో హరిద్వారంలో వైద్యం మానేసి మొరాదాబాద్లో వైద్యశాల ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళిద్దరూ వైద్యులే. అప్పుడు గోపాలానంద గారికి ఓ మంచి గురువుగారు లభించారు. గోపాలానంద గారు వారి సేవ చేస్తున్నారు, ఆయన చెప్పే సాధనలు చేస్తున్నారు. ఆ గురువు గారికి శక్తి బాగా ఉంది, యోగ దృష్టి ఉంది. కానీ ఆయన స్వభావం చాలా కఠినంగా ఉండేది. కొందరి స్వభావం అలా ఉంటుంది, చాలా పెద్ద సమస్య. ఎప్పుడు కోప్పడుతూ ఉండేవారు. ఇలా కోప్పడే వాళ్ళ దగ్గర దినదిన గండంగా ఉంటుంది. ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు. వయసు వచ్చాక చివాట్లు పెడుతుంటే తట్టుకోవడం కష్టం కదండి. అయినా సరే తట్టుకుని నిలబడ్డారు ఆయన. గోపాలానంద గారు ఏదో పని మీద శ్రీ RAMLAL PRABHJI వారు అక్కడికి వచ్చారు. ఆ ఊళ్ళో చాలా పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నాయి వారి రాక సందర్భంగా. వారిని పూజించడం కోసం ముత్యాలు పొదిగిన మాలలు, గులాబీలు మొదలైనవన్నీ అక్కడ సమకూర్చారు. ఈ గోపాలానంద గారి మిత్రుడు ఒక ఆయన హరిశ్చంద్రుడు, ఆయన ప్రభుజీ వారికి భక్తుడు. ఈ హరిశ్చంద్రుడితో కలిసి శ్రీ గోపాలానంద గారు కూడా ప్రభువు ఉన్న బసకి వెళ్ళారు. ప్రభువులకి శిష్యవర్గం శాస్త్రోక్తంగా పూజ చేస్తున్నారు. గోపాలానంద గారు ఓ మూల కూర్చున్నారు.
అయితే ఈయనకి ఏమనిపించింది, వీళ్ళంతా పెద్ద ఆర్భాటం ఆడంబరం చేస్తున్నారు అని తనలో అనుకున్నారు. అక్కడిని వెళ్ళిపోవాలనుకుంటున్నారు. అనుకుంటే హరిశ్చంద్రుడు గోపాలానంద గారితో, డాక్టర్ గారు ఆయన చాలా గొప్ప శక్తివంతులు, నేను ప్రభువుల నుండి అనుజ్ఞ తీసుకుని మిమ్మల్ని వారి వద్దకు తీసుకెళ్తాను, ఇక్కడే ఉండండి అని చెప్పి ఆయన ప్రభుజీ దగ్గరికి వెళ్ళారు. ప్రభు, నా మిత్రుడు రామగోపాల్ మీ దర్శనానికి వచ్చారు, మీ దర్శనం కాక వెళ్ళిపోతున్నాడు అన్నారు. ప్రభుజీ, నీ మిత్రుని మా వద్దకు తీసుకురా అన్నారు. ఈ హరిశ్చంద్రుడు అనే ఆయన గోపాలానంద గారి దగ్గరికి వచ్చి ఆయన్ని తీసుకుని ప్రభువు వారి దగ్గరికి చూపించారు. ప్రభువులు గోపాలానంద గారి వైపు చూసి, నాయనా రామగోపాల్, మాకు జటాజూటాలు కాషాయాంబరాలు లేవు కదా, పైగా ఇంత ఆడంబరం ఉంది, నీ ఇక్కడ శ్రద్ధ ఎలా ఉంటుంది అని నవ్వారు. చూసారా గమ్మత్, ఈయన మనసులో ఉన్న మాట ఆయన తెలిసిపోయింది. ఒక్కొక్క యోగి ఒక్కొక్క మార్గంలో ఉంటారు. లోకంలో ఏమైనా ఉంటుంది, పెద్ద గడ్డ మిసాలు అవి ఉంటే, జటాజూటాలు ఉంటే, కాషాయాంబరాలు కట్టుకుంటే ఈయన చాలా గొప్పవాడు అనుకుంటారు. మామూలు ఓ గృహస్థులా కనపడితే ఆయన సామాన్యుడు అనుకుంటారు. ఈయన మనసులో మాట చెప్పి ఎప్పుడైతే నవ్వారో గోపాలానంద్ గారు ఆశ్చర్యపడి ప్రభువుల యొక్క పాదాలు నమస్కారం చేశారు. అప్పుడు ఏం చేశారు ఆయన, నేల నుంచి కొంత మట్టి తీసి గోపాలానంద్ గారికి ఇచ్చి, నాయనా ఏకాంత ప్రదేశానికి వెళ్ళి ఈ మట్టి నోట్లో వేసుకుని నీ గురువు చెప్పిన సాధన చేసుకో అని పంపేశారు. గమ్మత్తు, వాళ్ళ గురువు ఏ సాధన చెప్పారో అదే చేసుకోమన్నారు. ఈయన ప్రభువులు బస చేసిన చోటే ఓ ఏకాంత ప్రదేశానికి వెళ్ళి నోట్లో మట్టి వేసుకుని కళ్ళు మూసుకుని కూర్చున్నారు. వెంటనే రామలాల ప్రభువుల యొక్క కోటి సూర్య సభ, కోటి సూర్యులతో సమానమైనటువంటి కాంతితో కూడిన రూపం కనబడింది. ఆయన సంప్రజ్ఞాత సమాధి వచ్చేసింది. ఆ నిర్మలమైన ప్రకాశం అనుభవంలోకి వచ్చింది. ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి నేను బ్రహ్మత్వ, ఆ పరమతత్వం నేనే అనేటువంటి ఆ వాక్యాల యొక్క అర్థం స్ఫురించింది. పరమేశ్వర సాక్షాత్కారమైంది. జీవితం ధన్యమైపోయింది. ఆ అబ్బా సరే, ఎంత ఆశ్చర్యం. కొంతసేపు ఆ సచ్చిదానంద స్థితిని అనుభవించి ధ్యానం నుండి లేచి వచ్చి ప్రభువుల యొక్క పాదాలపై పడిపోయారు. ప్రభువులు ఆయన చూసి నవ్వి ఆశీర్వదించి పంపారు. తర్వాత ప్రభువులు అమృత్సర్ వెళ్ళిపోయారు. ఈ గోపాలానంద గారు మురాదాబాద్ వెళ్ళి ఆ మొదటి గురువు గారి యొక్క దర్శనానికి వెళ్ళారు. మొదట అనుకున్నాం కదా ఆయన శక్తి గలవాడే, కానీ కోపం ఎక్కువ. తన శిష్యుడు మరొక గురువు దగ్గరికి వెళ్ళాడు అన్నప్పుడు ఆయనకు అభిమానం వచ్చేసింది.
ఆయన గోపాలానంద గారిని చూసి, నీ గురువు పరిపూర్ణుడే, సందేహం లేదు, అయితే నేను కూడా ప్రసాదం ఇస్తున్నాను తీసుకెళ్ళు అని చెప్పి శపించేశాడు. ఆయన కోపం వచ్చి శాపం ఉండి, బాబోయ్ పెద్దవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక నుండి నీ జీవితం అంతా రోగగ్రస్తుడు అవుతావు, దరిద్రం నిన్ను ఎప్పుడు విడిచిపెట్టదు, నీ ఔషధాలు వికటించి వృత్తిలో అపఖ్యాతిని పొందుతావు, చివరికి దుర్గతి పొందుతావు అని శపించారు. చూడండి ఏం తప్పు జరిగింది అంటే తన గురువుని వదిలిపెట్టి మరో గురువు దగ్గరికి వెళ్ళారు, అది దోషం. ఎంత పని జరిగిందో చూడండి. కఠోరమైన శాపాలు 4 వచ్చేసాయి. గోపాలానంద గారికి చాలా ఖేదం కలిగింది, దుఃఖం కలిగింది. ఆ శాపం ప్రభావం తక్షణమే కలగడం ప్రారంభించింది. చలి జ్వరం ప్రారంభమయ్యాయి. వణుకుతూ ఇల్లు చేరారు. అమృత్సర్లో ఉండేటువంటి ప్రభుజీకి విషయం అంతా ఉత్తరం రాశారు. తప్పేం జరగలేదు, కానీ ఆయనకు నచ్చలేదంతే. అయితే సాయంకాలం 7 గంటల ప్రాంతాలకు జ్వరం తగ్గింది, శరీరం స్వాధీనంలోకి వచ్చింది. మూడవ రోజు ప్రభువుల దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. దాంట్లో రాశారు, నాయనా రామగోపాల్, నీ గురువుగారి యొక్క శాపఫలం మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంకాలం 7 గంటల వరకు అనుభవించావు. ఇప్పుడు నీకు ఆ శాపం అంతా పోయింది. నా ఉత్తరం నీకు అందిన దగ్గర నుంచి ఆ శాపానికి వ్యతిరేకమైన ఫలాలు కలుగుతాయి. ఏమిటి వ్యతిరేక ఫలాలు? ఆయన జీవితాంతం రోగగ్రస్తుడిగా ఉండాలన్నారు కదా, నీకు జీవితాంతం ఆరోగ్యంగా ఉంటావు. దరిద్రం నిన్ను విడిచిపెట్టదన్నారు కదా, నువ్వు కోరితే ధనవంతుడు అవుతావు. నీ ఔషధాలు వికటించి వృత్తిలో అపఖ్యాతి వస్తుందన్నారు కదా, నీ ఔషధాలు అమృతం వలె పనిచేసి వృత్తిలో ఖ్యాతిని పొందుతావు. నీవు చివరిలో దుర్గతిని పొందుతావు అన్నారు కదా, చివరిలో నీకు సద్గతి వస్తుంది. అబ్బా, ఏం సద్గురువు అండి, ఆశ్చర్యంగా ఉంది కదా. మాట అన్నటప్పటికి ఆ మాట నిజమైపోవడం. అది చదివేటప్పటికి గోపాలానంద గారికి చాలా ఆనందం కలిగింది. అకారణమైనటువంటి కృప RAMLAL PRABHJI వారు చూపించారని ఆయన ఆ స్వామికి నేను దాసుణ్ణి అనుకున్నారు. ఆ ఉత్తరాన్ని తలుచుకుంటూ ఆయనకు లోపల బోల్డంత సంతోషం కలిగింది. అయితే నువ్వు కోరితే ధనవంతుడు అవుతావు అన్నారు. గమ్మత్తు చూడండి ఎంత మెలిగి పెట్టారో. కోరకపోతే ధనవంతులు వారు మామూలుగానే ఉంటారన్నమాట. నేను ధనవంతుని ఎలా అవుతానో ఆలోచిస్తూ గదిలో ధ్యానం చేస్తూ కూర్చున్నారు. కళ్ళు మూసుకోగానే RAMLAL PRABHJI దివ్య దర్శనం కలిగింది. ఆ ప్రభువులతో గోపానంద గారు అన్నారు, ప్రభు నేను ధనవంతుని ఎలా అవుతాను అంటే, నాయన చూడు చెప్తున్నారు ఆయన, ఎదురుగుండా ఆయుర్వేద ఔషధానికి సంబంధించి ఒక సూత్రం కనబడింది. నాయన ఈ ఆయుర్వేద సూత్రాన్ని గుర్తుంచుకుని రాసుకో, ఆ ఔషధం అమృతం వల్లే పనిచేస్తుంది, దానికి ఎక్కువ ప్రచారం వస్తుంది, ఆ ఔషధం ద్వారా నీ ధనవంతుడు అవుతావు అన్నారు. ప్రభు, మందు తయారు చేయాలంటే చాలా ఖర్చుతో కూడిన పని, చాలా సామగ్రి సమకూర్చుకోవాలి, నాకంత శక్తి ఎక్కడ ఉంది అన్నారు ఆయన. ప్రభుజీ అదేమంత పెద్ద విషయం కాదు, అటు చూడు అని ఒక వ్యక్తిని చూపించారు. ఆయన వ్యాపారవేత్త. ఆయన రేపు ఉదయం 10 గంటలకు నీ దగ్గరికి వస్తాడు, అతన్ని నీవు భాగస్వామిగా చేర్చుకో, అతను పెట్టుబడి పెడతాడు అని అదృశ్యమైపోయారు. నిజంగానే మర్నాడు 10 గంటలకు ఆయన వచ్చాడు. సరిగ్గా ధ్యానంలో ప్రభుజీ చూపిన మనిషి ఆయన. ఆయన, డాక్టర్ గారు, మీరు అనేక మందికి వైద్యం చేశారు, మందులు ఇస్తున్నారు కదా, మనం పరిశ్రమ ఎందుకు పెట్టకూడదు, పెట్టుబడి నేను పెడతాను, మందులు తయారీ మీరు చేయండి అని తన మనసులో అభిప్రాయం చెప్పాడు. గోపాలానంద గారికి ఎంత సంతోషం కలిగిందో. అయితే ఆయనకు ఆలోచన వచ్చింది, ఇప్పుడు ఇంతకీ దీనివల్ల డబ్బు వస్తుంది, కానీ ధనవంతమైన జీవితం కావాలా, సాధు జీవనం కావాలా, వీటి వలన వచ్చే పరిణామాలు ఏమిటి, ఏది నాకు శ్రేయస్కరం అనే మథన ప్రారంభమైంది. తెలుసుకోవడం చాలా కష్టమండి, ఏ దారు ఎలా తెలుస్తుంది. ఆ వ్యాపారస్తునితోటి తన నిర్ణయం తర్వాత చెప్తాను అని పంపేశారు. మళ్ళీ గదిలో కూర్చొని ధ్యానముఖులయ్యారు. దృష్టి అంతర్ముఖమైంది. ప్రభువులేక దివ్య దర్శనం కలిగింది. గోపాలానంద గారు ప్రభువులతో అడిగారు, అయ్యా, ధనవంతున్నవడం నాకు శ్రేయస్కరమా, సాధు జీవనం శ్రేయస్కరమా? రెండింటిలో ఏది కావాలో నాకు తెలియటం లేదు, నేను నిర్ణయించుకోలేకపోతున్నాను అని. అంటే ప్రభువులు, నాయనా చూడన్నారు. గోపాలానంద గారికి మొదట ధనవంతమైన జీవితం దృశ్యాలు కనపడుతున్నాయి, విపరీతంగా ఆస్తులు వచ్చాయి, వాటిలో ఆశాపాశంతో బంధింపడ్డారు. ఇంకా సంపాదించాలనే కోరిక వచ్చింది, దానికోసం ఎన్నో పాపకృత్యాలు చేయడం, చివరికి ఆ పాపాల ఫలితంగా తర్వాతి జన్మల్లో దుర్గతి కలగడం, ఇవన్నీ కూడా కళ్ళకు కనపడ్డాయి. చూడండి ఎంత ఆశ్చర్యము. తర్వాత ప్రభువులు సాధు జీవన ఫలితం చూపించారు. మరి వస్త్రాలు తప్ప మరి ఇంకేం లేవు. నిరంతరం హరినామ సంకీర్తనం చేస్తున్నారు. ఆ సంకీర్తన నుండి వినేవారిపై శక్తిపాతం కలుగుతోంది. ఎదుట ఉన్న శిష్యులు భక్తులు కూడా తరిస్తున్నారు. ఈశ్వర కృపకు పాత్రులయ్యారు. తర్వాత జన్మలో కూడా సద్గతి వస్తుంది. చూసారా ఎంత ఆశ్చర్యము. లోకంలో ఏమనుకుంటాం, డబ్బు వస్తే బాగుంటుంది అనుకుంటామా, డబ్బు లేకపోతే బాగుంటుంది అనుకుంటామా? లోకంలో అనుకునేదానికి విరుద్ధమైన విషయాలు ధ్యానంలో దృశ్యాల్లో కనబడ్డాయి. ఈ విధంగా ప్రభుజీ యొక్క అనుగ్రహం వలన ఈ దర్శనాన్ని పొందిన వారిలో ఆయన తీవ్రమైన వైరాగ్యం పొందారు. ఆ వైరాగ్యంతో వైద్య వృత్తి మానేశారు, వైద్యశాల మూసివేశారు, అన్ని బంధాలని తెగదెంపులు చేసుకున్నారు. అమృత్సర్లో రామ్లాల్ ప్రభువుల యొక్క సేవ కోసం వెళ్ళిపోయారు. పూర్ణ వైరాగ్యంతో తన దగ్గరికి వచ్చినటువంటి గోపాలానంద గారిని ప్రభువులు కరుణతో చూచి వారి పాదాల వద్ద జీవితాంతం ఆశ్రయం ప్రసాదించారు.